మంత్రి నారాయణ దక్షిణ కొరియా పర్యటన కొనసాగుతుంది బీసీ జనార్దన్ రెడ్డితో కలిసి మంత్రి దక్షిణ కొరియా పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే పర్యటనలో భాగంగా చియాంగ్ గేచెవన్ వాగును మంత్రులు పరిశీలించారు ఏపీ ఈడీబీ ఆధ్వర్యంలో దక్షిణ కొరియా పర్యటనలో ఆ దేశ రాజధాని సీఎల్లో మంత్రులు పర్యటిస్తున్నారు అమరావతితో పాటు పట్టణాభివృద్ధికి సంబంధించి పలు అంశాలపై మంత్రులు అధ్యయనం చేస్తున్నారు రాష్ట్రంలో కాలుష్య కారకంగా మారిన నదులు కాలువలు వాగులు వంటి వాటిని పునరుద్ధరించే కోణంలో మంత్రులు ఈ వాగును పరిశీలించారు

సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు ప్లాట్ యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి లేఅవుట్లలో లలో టెన్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్ లో ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ నలభై రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ తొంభై రోజులలో దరఖాస్తు చేసుకునే ఎడల కఠిన చర్యలు తీసుకునబడదు సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టర్లో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నట్టు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయం ఉన్నందు టౌన్ ప్లానింగ్ సంప్రదించను ఇట్లు కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడా చైర్మన్ మరియు కె కార్తిక్ ఐఏఎస్ వైస్ చైర్మన్ నుడా